హాయ్ ఫ్రెండ్స్, బెల్లంతో సున్నుండలు చేసాము. ఎలా చేసామన్నది చూపిస్తాను చూడండి.
అన్నీ ఒకసారి పెట్టు.
ఏం పప్పలు చేస్తున్నారు చిట్టి? అక్షయ, ఏం పప్పలు అడుగు.
నీ కూడా. షూ షూ హే షూ షూ కాకి అరిసి అరిసి నీ
లే, అవి పప్పులే కానీ లేవు. ఏమేమి వేసావు?
కానొస్తున్నాయిగా, ఇగో మినుములు, పొట్టు మినపప్పు, మినపగుండ్లు. అటు చూడండి బెల్లం
చెప్పు అక్షయ. హాయ్ ఫ్రెండ్స్, మా చిట్టి సున్నుండలు చేస్తుంది మేము వచ్చినందుకని. మనం ఎవరింటికి వచ్చాం నాన్న?
నెయ్యి చేసుకోవాలి ఇప్పుడు.
ఎవరి ఇల్లు ఇది? మన ఇల్లు. తాత వచ్చాక చెప్పు మా ఇల్లు ఇదని. ఏం చేస్తున్నావు అక్షయ అక్కడ?
ఇది వచ్చిందా నెయ్యాల?
అది వేడి చేప కళ్ళ. ఓమ్మో, చేప నట్ట చేస్తే ఏడ్చిద్దిగా నాన్న. ఏం కదా? అయ్యో, ఏం చేస్తున్నావు ఇప్పుడు ఆ చేపని కోసి
కూర చేస్తానాలి.
కూర వండుతావా? నీకు వచ్చా వంట? వండు.
టీ పొడి వేసినవా? నీ చెయ్యి కొరికిందా?
కళ్ళు కట్ చేస్తే దోలు తీరిద్దా? అమ్మో తప్పు నాన్న.
అట్టనకూడదు.
కళ్ళు కచ్చి
ఎట కట్ చేయాలి తల్లి, ఆ ముద్దు కడకలు చేసుకుని.
డౌట్ వస్తుంది.
అవ్వలేదా? ఫ్రై అవ్వలేదు ఇంకా.
వామ్మో, ఇందా ఇది అక్క.
ఇందులో నెయ్యి వేసావు ఇప్పుడు? నెయ్యి వేసి ఫ్రై చేస్తున్నావా? అమ్మా ఎవరు చేశారమ్మా పప్పలు? అమ్మమ్మ చేసిందా? పోతున్నాయి, మంచి పట్టుకో. ఎవరికి? నీకేనా?
నీకు చిట్టికి అమ్మ తాతయ్య.
నీకు చేయలేదే? ఎందుకు చేయలేదు అడుగు నాకు నీకోసం.
నీకెందుకు చెయ్యి?
మరి నీకు చేయలేదమ్మా, నువ్వు ఎట్ట తింటున్నావు?
లేదు అక్షయ.
ఫ్రై అయ్యాక తీసేసి
లే అమ్మ మాడుతున్నాయి సరికి మాడుతాయి నాకు తెలుసు. మంచి వాసన వస్తున్నాయిగా.
పళ్ళకు అతుక్కోకుండా ఉండడానికి బియ్యమా?
పళ్ళని కతుక్కోకుండా జిగట జిగట ఉండకుండా బియ్యం వేస్తే మంచిగా ఉంటాయి, ఎముకలకి స్ట్రాంగ్. అందుకోసమే మినప.
ఎప్పుడైనా చేసావా మా మీద ప్రయోగం అసలు?
నేను చేయలేదు, ఒక ఆంటీ చేస్తుంటే చూసింది.
అంతే.
ఇది వరకు ఒకసారి చేపించింది అమ్మ, కానీ సాకలో ఆంటీ అని ఉంది, ఆంటీతో చేపియంగా చూసిన చిన్న అప్పుడు నచ్చినాయి నాకు. ఇంక అప్పటి నుంచి చేయాలి చేయాలి. ఇప్పుడు మీరు వచ్చాక కుదిరింది. అక్షయ వీక్గా ఉంటుందిగా, ఇటు ఇటు వదిలి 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 ఉంటుందిగా.
ఇది వాటి మంచిది.
అక్షయ బలంగా స్ట్రాంగ్ ఉండడానికి చేసి పెడతాను.
అదిగో నీకోసమేనంటావా?
ఈ తింటే మంచి బలం వచ్చింది.
అగో నీకు బలం వస్తుందట.
ఎముక
అక్కడ అమ్మమ్మ చూడు చేప కొస్తుంది, కట్ చేస్తుంది కదా చేపని.
చూడు రక్తం వస్తుంది.
బ్లడ్ వస్తుందా? ఉమ్మ ఏడుస్తుంది చేప. ఓ అటు కొట్టకూడదు,
నాకు అసలే తలనొప్పి.
నీకన్నీ వస్తాయి, నీకన్నీ వస్తాయి.
కొట్టకూడదు,
ఇట్లా రాత్రా అట్ట బుద్ధినివే నన్ను
రా రా, ఇగో గంట నా కాడికి రా, గంటతో వాత
ఏ వెయ్యి
ఏ వేయి అంటది.
రా రా.
వెయ్యి.
అది రాట్ల కట్ చేయడం.
ఇంకో అయిపోయింది, దింపుతాను.
అదేంటి నెయ్యా?
గీ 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 లోపల నూనె అది నెయ్యి కరిగిద్ది. ఈ చల్లారితే మిక్సీ పట్టుకోండి.
అమ్మా అమ్మా
నిన్ను వీడియో తీసా. ఏం చేస్తున్నావే?
చీర పట్టుకున్నా.
చీర అలాగేనా కట్టేది? ఇది కరిగింది దాతి.
పిప్పిది.
లేలే ఇట్రా చేపల కూర అమ్మమ్మ చేస్తుంది.
పడిద్ది, ఇది పడిద్ది అనుకో, ఈ దోలు వదిలేదు.
పసుపు ఉప్పు.
అమ్మ.
జల్లెడ ఆడబెట్టిన కాకులు జల్లెడ ఇరుక్కుపోయింది అక్కడ ఇంట్లో రావట్లేదు.
అదే కిర్రన.
గిన్నె.
బయట అలాగే బాగోదు కదా.
ఇలా పౌడర్ పట్టుకోవాలంట, బరక బరక గుండ.
చెప్తాను
ఇలా పిండి పట్టు.
ఏంటి మేడం గారు బిజినెస్?
ఇట్లా బెల్లం కూరాలి ఇందులోనే.
ఆరుమూర బిజినెస్ వస్తుంది, ఆగు గంట ఉంది పక్కన కూడా.
ఏం చేస్తాను
నేను అనుకుంటూనే ఉన్నా అక్షయ.
ఏ కూర్చోనా, నేను కూర్చొని ఏం చేస్తున్నావు?
అసలు అక్షయ ఒక్కడు కూడా ఇయ్యదు అసలు.
అదేంటి అగో నీకు సున్నుండలేవుదంటే
ఆరుమోన అంటుంటే ఆరుమోన.
చిట్టికి ఇవ్వద్దు. బెల్లమా చిట్టి? ఓ బెల్లం మొక్క ఇవ్వా చిట్టి మా అక్షయకి.
మరి సరిపోదు, క్వాంటిటీ సరిపోదు.
అబ్బో నువ్వు చేసే ప్రయోగానికి క్వాంటిటీ సరిపోవాలా?
అబ్బో ప్రయోగం అంట. తిని చూడు, మళ్ళీ మీ ఇంటికాడ చేసుకుంటాం.
అంత టేస్టీగా చేస్తుందంట చిట్టి. చిట్టి తల్లి, మనం మర్చిపోలేమంట. ఏమో మర్చిపోలేమంట, నిజంగానే మర్చిపోలేమేమో అట్లా ఉంటుంది అనుకుంటా. బెల్లం ఇలా పిండిలో వేసి బాగా కలుపుకోవాలి.
అస్సలు మంచి పిల్ల కాదమ్మా,
అమ్మ.
విడి
అమ్మ,
కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి,
ఆగ్రహ, నేను ఇక్కడ ఏం చేస్తున్నా?
నేను ఇస్తాం కదా.
మిక్సీ పట్టుకోవాలి.
ఇష్టం లేదు.
అట్లా కలిపిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
నువ్వు చికాకు చేస్తాను అని మీ అమ్మ అట్టన్నది అంతే.
విడిగా తీసుకుంటే మాత్రం అది మొత్తం గుజ్జు గుజ్జు అయిద్ది.
నువ్వంటే ఇష్టమే లేదు,
అందుకనే పొడి పొడిగా ఉండాలంటే పిండను బెల్లం కలుపుకొని మిక్సీ పట్టాలి.
లేదు ఇష్టం లేదు, ఇష్టం లేదు. నీ అంత చెక్కలు దానివి నువ్వు, చెక్కల పిల్ల.
అక్షయ అక్షయ కొంచెం
ఇలా పిండి పట్టుకున్నాక అందులో నెయ్యి వేసుకోవాలి.
అమ్మ, నేను ఉంటా.
ఆగు నాన్న,
అమ్మ, నేను.
వద్దు వద్దు, అందుకనే రానన్నదా బయట కూర్చో.
అనకూడదు, అదంతా కలపాలి.
అమ్మ, నేను.
వద్దు పట్టనకూడదు అంటే నీ పానీ వదిలేరు.
హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చాక అప్పుడు చేద్దు లడ్లు. లడ్లు చుట్టాలి ఇప్పుడు.
ఏ నెయ్యి సరిపోదు
లడ్లు చేస్తున్నారు ఇద్దరు కలిసి.
ఎందుకంటే అమ్మ పక్కన కూర్చుందిరా.
రా నాన్న, చేద్దు దా నాన్న.
పో, ఆ గిన్నె ఇచ్చింది పో, ఆ గిన్నె పట్టుకుని పో.
అక్షయ్ దా
పో.
రా అక్షయ్,
చిట్టి ఫ్రెండ్
చేద్దు దా. ఇక అయిపోయింది దా. ఇదిగో నేను ఇగో చిట్టి చేసింది, నేను చేసాను, నువ్వు ఒక్కదాని ఉన్నావు. రా నాన్న.
ఎల్లు, నీకు పానీపూరి కావాలా వద్దా?
అంటే లేచి
ఒక్కడు కూడా సమానంగా రావట్లేదు, అన్నీ ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా.
సైజు ఇది మధ్యలో చూడు ఎంతలా ఉంది, అది పెద్దగా ఉంది మరి.
నువ్వు ఆపావా, నువ్వు ఆపి, నువ్వు ఆపావా? ఈ సైజు అది పెద్దగా ఉంది, ఏమైనా పెద్దగా చేయి అంటే చేసిందమ్మా.
దా లేదులే రా నాన్న.
బాహుబలి తాగు
కొంచెం తగ్గివ్వాలా? అందేనో దాని బుద్ధి.
ఏమా ఏడుస్తుంది, ముక్కులో ఏలు పెట్టింది, కళ్ళమ్మ కొట్టింది, ఏడుస్తుంది. ఏందో ఏం చేస్తుంది? అటు చూస్తుంది, అటు చూస్తుంది, ఈడు చూస్తుంది.
పానీపూరి బండి వస్తుందా? ఇది చూడు, ఇక మేము మేలుతో ఉన్నాం కదా.
మా తాత పానీపూరి ఎత్తడా తెత్తడా?
అక్షయ్ ఇవాళ నువ్వు మేలుతో ఉండేసరికి పానీపూరి బండి రాలే, నిన్న పడుకునేసరికి వచ్చింది.
మా తాత పానీపూరి తెత్తడు, మా తాత పానీపూరి తెత్తడు అని కూడా చూస్తుంది. చూడండి ఎట చూస్తుందో, రెండు పిలకలు వేసుకొని ఆ గోడకెళ్ళి ఉరుకుతుంది. అవును, యాక్షన్ చేయటం లేదు. నటించమంటే జీవిస్తుంది, జీవించమంటే నటిస్తుంది. అసలు నవ్వాలా ఏడవాలి ఇప్పుడు అస్సలు అర్థం కావట్లేదు. చూడండి ఎలా చూస్తుందో ఫ్రెండ్స్, ఒక్కసారి నవ్వు ఫ్రెండ్స్. ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయ్యో సిగ్గుపడుతుంది ఫ్రెండు, మా ఫ్రెండ్ సిగ్గుపడుతుంది. ఆ సిగ్గే అమ్మో చూడండి ఎలా చెయ్యి పెట్టుకుంటుందో తల కింద. అయ్యో వచ్చింది నవ్వు, వచ్చింది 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 నవ్వు. అమ్మో అవే బంగారు చిలక.
ఇది వాసన వస్తుంది, నీకేం వాసన వస్తుంది?
ఎక్కడ అది కాకు కానీ జామాల నిప్పు దగ్గరికైనా వచ్చి
నాకు నేర్పి రావట్లేదు.
ఏడుదమ్మా నువ్వు నేర్పి.
ఇగో ఇట్లా ఇట్లా రెండు చేతులతో ఇట్లా ఆ చేయి ఈ చేయి, అది కొంచెం కొంచెం తీసుకో, కొంచెం తీసుకో.
అయ్యే ఒక్కొక్క లడ్డు పావు కేజీ సుమారు ఉంటాయి మా వాళ్ళు చేసినవి.
నాకు చేసుకున్నా అంతేనా?
వద్దు చాలు.
అంతే, రౌండ్కి చెయ్యి,
ఈ చేత్తో ఇట్లా ఒత్తుకుంటా, ఈ చేత్తో ఇట్లా ఒత్తుకుంటా, ఇట్లా రెండు చేతులతో ఇట్లా చేయి.
పప్ప కాదు అది లడ్డు.
హ్యాండ్ వాష్ చేసావా?
నేర్పించాలా నాన్న? ఇప్పుడే నీకు నేను వంటలు నేర్పించాలా?
మొత్తం దాంట్లో వేసి బాగా కుదిరారు ఇద్దరికి ఇద్దరు.
చూడు చిట్టి మనల్ని ఇద్దరిని తిడుతుందాము.
బాహుబలి.
చూడండి ఎంత బాగా వచ్చాయి నేతితో చేసిన సున్నుండలు.
కానీ ఏమి హ్యాండ్ వాష్ చేసుకోలేదు ఫ్రెండ్స్.
మినపప్పు ఇప్పుడే ఎందుకు అంటున్నా, హ్యాండ్ వాష్ చేయలేదంట.
అక్షయ ఎట్లున్నాయో చెప్పలేదు. ఏదని చెప్పు అక్షయ, ఫీల్ అవ్వలే కానీ
సూపర్ ఉన్నాయి,
చెప్పు అక్షయ.
అమ్మ బాగున్నాయి.
బాగున్నాయా? నచ్చిందా నాన్న నీకు లడ్డు? మన బంగారు నువ్వు.
అమ్మ కేక్ కాదు.
హ్యాండ్ వాష్ చేసానా? చేసి వస్తా. పొయ్యి మీద చేపల పులుసు.
అబ్బో, ఇది ఎక్కడ చేపల పులుసు. ఫ్రెండ్స్ అక్క అయితే ఒక చెవు లేదు ఫ్రెండ్స్.
ఫస్ట్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ గుజ్జు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేస్తున్నారు.
చిన్న ఇది అన్నిటికంటే చిన్నది.
ఇందులో కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఇందులో వేస్తున్నారు.
నా
ఇప్పుడే కాబట్టి గంట తిప్పుతున్నారు, కానీ తర్వాత తిప్పుకోకూడదు, ముక్కలు నుజ్జు అవుతాయి.
ఇద్దరు నన్ను కాదు,
వాళ్ళ తమ్ముడు ఇప్పుడే వచ్చిండు, ఆడుకుంటుంది అక్షయ.
అక్క తమ్ముడు. ఏ నా తమ్ముడు లేక లేడు.
అక్క రాలేదేరా, మీ అమ్మని తీసుకొని రావచ్చుగా. కొన్ని వాటర్ పోసుకొని
ముక్కకు ఇది కొట్టుకుని
ఉడికించాలి.
అన్నీ
చింతపండు పులుసు పిసుకుతున్నారు.
తల్లే
అసలు చింతపండు కంటే అదే కానీ వస్తుందా, తొక్కు కానీ వస్తుంది ఎక్కువ.
ఇది చేస్తా తొక్కయ్యా.
బడికి పోతున్నా.
ఏడికి పోతున్నావురా? ఏడికి వెళ్తున్నావు?
తమ్ముడు ఏడికి వెళ్తాను తల్లి? ఎవరు కావాలి? మామునా? వద్దని చెప్పి తీసుకురాపో. మాము వచ్చాక వెళ్దూలేను. దొంగలు ఉంటారంట. తమ్ముడే రాను. ఏంటమ్మా?
చిన్న చిన్న పిల్లలు దొంగలు వచ్చి అట్టుకెళ్తారు కదా.
వెళ్ళకూడదు, అందుకే ఎవరు పిలిచినా వెళ్ళకూడదమ్మా.
చాక్లెట్ బిస్కెట్ ఇస్తే అట్టుకెళ్తారు.
అందుకే తీసుకోకూడదా? ఎవరైనా చాక్లెట్ బిస్కెట్ ఇస్తా అంటే మా మమ్మీకి చెప్తాను అను, ఓకేనా?
ఫోన్ వస్తుందమ్మ.
ఫోన్ అయ్యి
అక్కనంటే తీసుకెళ్తావా? ఆడికి తీసుకెళ్తావా? రాక్క వెళ్దాం, రాక్క వెళ్దాం.
వచ్చాక వెళ్ళండి.
మసాలా పొడి
అయిపోయింది కూర.
Complete curry దించేయడం అయితే.
50 రూపాయలు అంటే 50 రూపాయలు ఇస్తే రెండు గుమ్మడికాయలు ఇచ్చేది. రెండు గుమ్మడికాయలు
గుమ్మడి ఆకు వాడటానికి రెండు గుమ్మడికాయ కర్ర నాకేనా కసలేనేమో.
నీకయ్యో నచ్చిన వాడికి నువ్వు కావాలందరూ ఎవరైనా నారందరూ మొత్తం ఒక్కడే నారు మొత్తం మొత్తం పెడితే వరగ మొత్తం అయితాలు ఒక్కడే.
ఆహా ఆహా.
ఏ ఫోన్ ఇంట్లో ఉంది పో,
మూసేస్తారు. అక్కడ తెచ్చి రాత్రి వాడితే వాళ్ళు
ఇంట్లో ఉంది పో,
ఆడుంది.
సంచిలో ఉంది పో,
బావ చేతిలో ఉంది, బావ చేతిలో ఉందిరా.
నంబర్ ప్యాకెట్ ఉంటుంది, ఏముండదు పో రెడీ.
ఒక బావ చేతిలో ఉంది, బావ చేతిలో ఉందిరా.
డబ్బులు లేవు.
తీసుకో అసలు కాదు, వాడిని తీస్తే పని తీసుకో.
ఏయ్!
కారం ఉంది ఆ సిమెంట్ కట్టలు బండి.
అరే అవి తప్పించిండ్రా మా డాడీ.
డబ్బులు ఏడిరా?
మా డాడీ
ఇనాడి ఇచ్చిన
నాకు డబ్బులు రే ఎత్తు.
ఎవరండి వాడా? చిన్నోడు. నాకు డబ్బులు లేవు.
బండ్లు వస్తాయి. బండికి మంచిగానే మేము
అయ్యా.
బండి కుంటారు మన
కొట్టుకాడికి వెళ్ళమని ఇచ్చిండు.
కోడిపుంజు.